సినిమా పైరసీతో నిర్మాతలందరికీ నష్టమేనని, అడ్డుకునేందుకు అంతా కలిసి ఉద్యమించాలని నిర్మాత దిల్ రాజు పిలుపునిచ్చారు. ఎఫ్డీసీ చైర్మన్ గా పైరసీని అడ్డుకునేందుకు తన వంతు ప్రయత్నం చేస్తానని వివరించారు. టాలీవుడ్ లో రీ రిలీజ్ అవుతున్న చిత్రాల ఆదరణ నిర్మాతలకి మంచి పాఠం నేర్పిస్తుందన్న దిల్ రాజు ఆ చిత్రాల్ని మరోసారి చూస్తే మంచి సినిమాలు చేయడానికి ప్రయత్నించాలని స్పష్టమవుతుందని చెప్పారు. వెంకటేష్, మహేష్ బాబు నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు చిత్రం 12 ఏళ్ల తర్వాత మరోసారి ఈ నెల 7న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆ సినిమా ఓటీటీ, టీవీల్లోనూ ఇప్పటికే ఎన్నోసార్లు ప్రసారమైన రీ రిలీజ్ లో వెండితెరపై చూసేందుకు ప్రేక్షకులు ఆసక్తి చూపడం ఆనందంగా ఉందన్నారు. మంచి కంటెంట్ ఉంటే ప్రేక్షకులు చూడటానికి థియేటర్లకు వస్తారని మరోసారి రుజువైందని దిల్ రాజు వివరించారు.
హెచ్డి ప్రింట్ వచ్చిందా, అయ్యో ఎట్లా మరి మన సినిమాకి ఎట్లా, ఆ రోజు పడుకొని లేస్తే వాళ్ళు మర్చి. దానికి ఒక ఉద్యమం కావాలి. అందరు ఆ పెయిన్ అర్థం చేసుకొని ఇప్పుడు అండర్ ప్రొడక్షన్లో ఉన్న ప్రొడ్యూసర్లు అందరూ స్పీడప్ అవ్వాలి. స్పీడప్ అయ్యి మార్చుకోవడానికి ఏం చేయాలి? ఇది మా పెయిన్. సినిమాలు తీసే ప్రతి నిర్మాత కూర్చొని చేసుకోవాల్సిన బాధ్యత. ఒక సినిమాకు డ్యామేజ్ అవుతే డబ్బు పోయేది ఓన్లీ ప్రొడ్యూసర్దే. ఆ ప్రొడ్యూసర్స్ ఎందుకు తేరుకోవట్లేదు అర్థం కావట్లేదు.